దేవుని బిడ్డలారా, వీళ్ళ కులం వచ్చారు ఆరోళ్ళు. వీళ్ళు పశువుల ఒక నాటు వైద్యం చేస్తారు. అనేకమైన బాధలలో శ్రమలలో యేసుక్రీస్తు ప్రభువును అంగీకరించి తన వృత్తి ఏంటిదంటే ఇగో నాటు వైద్యం, మందులు ఇవన్నీ ఎడ్లకు కానీ పశువులకు పశువులకు మేకలకు గొర్రెలకు వీళ్ళు వైద్యం చేస్తూ యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైన దేవుడని అనేక మందికి కలపత్రికలు పంచుతారు. అయితే నన్ను ఏమడిగిందంటే, అన్నయ్య నాకు బైబిల్స్ ఉంటే ఇయ్యి అన్నయ్య అని చెప్పిండు. నాకు బాగా ఈ మాట నచ్చి ప్రైసులాడి దేవుని బిడ్డలారా, ఈయన ప్రతి ఒక్క ఊరూరు తిరిగి మరి కలపత్రికలు పంచుతున్నాడు. నాటు వైద్యం, ఏ పశువులకు మందులు వేస్తున్నారు.
బైబిల్ కూడా అని చెప్పు
ఈ పశువులకు నాటు వైద్యం చే
వస్తానండి.
బైబిల్ పంచుతూ దేవుని సువార్త చేస్తున్నాడు. ప్రైస్లాడ్.
స్తోత్రాలు, దేవునామానికి స్తోత్రాలు.
ఎట్టి
మీ అందరికి వందనాలు. నా పేరు యోహాను, మాది పరకాల ప్రాంతము. ఇది పశువులకు మందులు నానవాళ్ళు వేసే వృత్తి. నేను డిగ్రీ వరకు చదువుకున్నా. భయంకరమైన చేతబడి మాంత్రిక శక్తుల ద్వారా పీడు పీడించబడుతున్న సమయంలో దేవుణ్ణి తెలుసుకొని దేవుణ్ణి నమ్ముకున్నాం. నమ్ముకున్న తర్వాత దర్శనంలో దేవుడు ఒకటి నాకు విస్తారమైన చేపలు పట్టడం దేవుడు చూపించిండు. చూపించిన తర్వాత నశించిపోతున్నా కొన్ని ఆత్మలకు నేను రక్షించాలని భారం కలిగి ఉన్నాను. సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి సువార్త ప్రకటించని చెప్పి దేవుడు చెప్పిన ఒక వాగ్దానాన్ని పట్టుకొని అనేక ప్రాంతాలకు వెళ్ళి సువార్త ప్రకటించడం జరుగుతుందండి. దాదాపుగా పదివేల నుండి పదిహేను వేల వరకు కరపత్రికలు ఇచ్చిన తర్వాత నెక్స్ట్ మళ్ళీ ఇంకొక సంవత్సరం వాళ్ళ ప్రాంతానికి వెళ్ళినప్పుడు, ఊరికి వెళ్ళినప్పుడు, అయ్యా మీరు ఇచ్చిన పత్రికలను బట్టి మేము ప్రభుని నమ్ముకున్నాం, మేము దేవుని నిజమైన దేవుని తెలుసుకున్నాం అని చెప్పి వాళ్ళు సాక్ష్యం చెప్పుడు నేను విన్నానండి. దయచేసి మీరు అందరూ దేవుని బిడ్డలారా, సమయము తక్కువ ఉన్నది కాబట్టి సర్వలోకానికి వెళ్ళి సర్వసృష్టికి మీరు సువార్త ప్రకటించండి. దేవుని యొక్క చిత్తాన్ని మనం నెరవేర్చండి. దేవుని సంతోషపరిచే బిడ్డలాగా మనం ఉండాలి. ఈ లోకంలో ఏది శాశ్వతం కాదండి. మీ సొంత పనులు చేస్తూ సువార్త పరిచయం ప్రకటించాలని చెప్పి చిన్న సాక్ష్యం దేవుడు దీవించి ఆశీర్వదించునుగాక.
ఒక నాటు వైద్యం చేసే వ్యక్తి యేసుక్రీస్తు ప్రభుల వారు నిజమైన దేవుడని మరి ప్రకటన చేస్తున్నాడు. అన్న, ఈ బ్యాగులలో ఏంటి? ఈ బ్యాగులలో మెడిసిన్స్.
మెడిసిన్స్ అన్న, ఆయుర్వేదిక్
ఇవి ఇవేటి అన్న? ఈ డబ్బాలలో వేటికన్నా ఇవన్నీ పశువులకు పశువులకు వేసుకుంటూ మన విలేజ్కి భోజేరు ప్రాంతానికి వచ్చిండు.
అన్ని మెడిసిన్స్ ఆయుర్వేదిక్ పశువుల కన్నా.
అయితే యేసుక్రీస్తు ప్రభును ప్రకటిస్తుండగా నేను చూసి, అన్న నువ్వు ఇంకేం చేస్తావంటే, అన్న నాకు బైబిల్స్ కావాలన్నా అని చెప్పిండు. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన దగ్గర ఉన్న సుతుల బుక్స్, బైబిల్స్, కలపత్రికలు ఇచ్చాను. ఇంకా మీరు పంపేటి ప్రతిదీ ఇలాంటి వాళ్ళకి సహకరిస్తూ ప్రోత్సహిస్తూ మన యేసుతో సావాసములో నుంచి దేవునిలో ఎదుగుదాం. Praise Lord.